అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన యొక్క పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం సంక్రాంతి చాలా విశేషమైనటువంటి ముఖ్యమైన పండగ. భారతీయ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం, మన సనాతన ధర్మం ప్రకారం మనకి సంక్రమణం అనేటువంటిది చాలా విశేషమైనది. సూర్యుడు ఒక రాశిలో నెల రోజుల పాటు సంచరిస్తాడని, సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశికి మారేటువంటి కాలమును సంక్రమణముగా చెప్పడం జరిగింది. మనకి చైత్ర మాసంలో సూర్య భగవానుడు మేషరాశిలో ఉండడం, వైశాఖానికి వచ్చేటప్పటికి వృషభ రాశిలోకి రావడం, జ్యేష్ఠ మాసంలోకి వచ్చేటప్పటికి మిథునంలోకి రావడం, అలా సూర్య భగవానుడు మనకి ఉత్తరాయణ కాలం వచ్చే సమయానికి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం ఏదైతే ఉన్నదో, మకర రాశిలోకి సంక్రమణం చేసేటువంటి సమయం ఏదైతే ఉన్నదో అది మకర సంక్రమణంగా మన యొక్క పెద్దలు తెలియజేశారు. ఈ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మకర సంక్రమణానికి చాలా ప్రత్యేకత, ప్రాధాన్యత ఉన్నది. మనకి మన యొక్క సంవత్సరం మొత్తం రెండు ఆయనములుగా విభజించారు, ఉత్తరాయణము, దక్షిణాయనము. సూర్యుడు మకర రాశి నుండి మిథున రాశి అంటే కర్కాటక రాశి పూర్వం ఉన్నటువంటి మిథున రాశి వరకు ఉన్నటువంటి ఆ సమయం మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం ఈ ఆరు నెలలను ఉత్తరాయణ కాలంగా, అలాగే సూర్యుడు కర్కాటక రాశి నుండి ధను రాశి వరకు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు ఈ ఆరు నెలలు దక్షిణాయనంగా చెప్పబడింది. ఉత్తరాయణ పుణ్యకాలం, ముఖ్యంగా ఈ ఉత్తరాయణ కాలం దేవతలకు పగటి కాలంగా, అందుకనే శుభకార్యాలన్నీ ఆచరించుకోవడానికి ఉత్తమమైన ఆయనం మనకి ఉత్తరాయణం. అలాగే దక్షిణాయనం ఏదైతే ఉన్నదో రాక్షసులకి అలాగే పితృదేవతలకి సంబంధించినటువంటి సమయం కాబట్టి దక్షిణాయనంలో మహాలయ అమావాస్య వంటి సమయాలు, అలాగే దక్షిణాయనంలో పూజలు, వ్రతాలు వంటివి ఆచరించుకునేటువంటి విషయాలు మన యొక్క పెద్దలు తెలియజేశారు. అందుకనే ఉత్తరాయణం అంత విశేషమైనది, శుభ ఫలితాలు ఇచ్చేటువంటిది, ఆధ్యాత్మిక సాధకులకి, ఆధ్యాత్మికంలో ఉండేటువంటి వారికి చాలా విశేషమైనది. కాబట్టే మనకి మకర సంక్రాంతి నుండి ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ మకర సంక్రాంతికి చాలా విశేషం ఏర్పడింది.
మనకి సంక్రాంతికి ముందు వచ్చే రోజు భోగిగా, అలాగే ఏ రోజైతే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడో ఆ రోజు మకర సంక్రాంతిగా, తర్వాత రోజు కనుమ, ఆ తర్వాత ముక్కనుమగా, ఈ నాలుగు రోజులు కలిపి చేసుకునేటువంటి పండగని సంక్రాంతి పండగ, పెద్ద పండగ అంటారు. ఈ సమయంలో ధాన్యము చేతికొచ్చేటువంటి సమయం కాబట్టి మన యొక్క పూర్వీకులంతా కూడా రెండు పంటలు వేసుకునేటప్పుడు ముఖ్యంగా ఈ సంక్రాంతికి చేసుకునేటువంటిది ముఖ్యంగా ధాన్యం ఇంటికి వచ్చేటువంటిది కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి పండుగ. అసలు మకర సంక్రాంతి రోజు, అలాగే భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలలో అసలు ఏమి చెయ్యాలి, ఎటువంటివి ఆచరించాలి అని మన యొక్క పెద్దలు తెలియజేసినటువంటి అంశాలు మనం చూద్దాం. మకర సంక్రాంతి ముఖ్యంగా మకర సంక్రాంతికి ముందు రోజు భోగి. ఏ రోజైతే సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తాడో దాని ముందు రోజు భోగి రోజు. ఈరోజు సూర్యోదయాత్ పూర్వమే లేవాలి. తెల్లవారుజామున మూడున్నర, నాలుగు, నాలుగున్నర ఈ సమయంలో బ్రహ్మ ముహూర్తంలో భోగి మంటలను వెలిగించాలి. మన యొక్క పూర్వీకులు ఈ రోజు నుంచే ఉత్తరాయణం ప్రారంభం నుంచే కొత్త సంవత్సరంగా కూడా భావిస్తూ ప్రతి సంవత్సరం ఇంటిలో పాడైపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాటిని, ముఖ్యంగా చెక్కతో చేసినటువంటి వాటిని ఉపయోగ ఏవైతే ఉపయోగకరంగా లేవో అవి తీసేసి కొత్త వస్తువులను కూడా తెచ్చుకోవాలనేటువంటి సాంప్రదాయాన్ని ఇందులో పెట్టారు. అందుకనే భోగి రోజు ముఖ్యంగా ఆవు పిడకలు, కొంత కర్రలు వంటి వాటిని ఉపయోగించి అక్కడ భోగి మంటలను వేయడం, ఆ భోగి మంటల్లో అగ్నిదేవతల్ని, సూర్యుడిని స్మరించుకోవడం, ఆ భోగి మంటలు వెలిగించిన తర్వాత ఏదైతే విభూతి భస్మం మనకి వస్తుందో దాన్ని ధరించడం మన సనాతన ధర్మంలో పెద్దలు అందించినటువంటి గొప్ప విశేషం. ఇంకా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినటువంటి సమయాన్ని మకర సంక్రాంతిగా మనం చెప్పుకున్నాం. అలా సూర్యుడు మకర సంక్ర సంక్రమణం జరిగినటువంటి రోజు గనక తెలిసి కానీ తెలియక కానీ సూర్యనారాయణమూర్తిని ఈరోజు పూజించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇంటిలో ఎవరికైనా అనారోగ్యం ఉన్నా, ఆరోగ్య సమస్యలున్నా, ఆయుష్కు సంబంధించిన ఇబ్బందులున్నా అవన్నీ తొలగిపోవడానికి ఈ రోజు గనక సూర్యారాధన, సూర్యుడిని పూజించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి.